ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలోని నియోజకవర్గాలన్నింటిలో తాడిపత్రి నియోజకవర్గం ప్రత్యేకంగా తయారైంది. జగన్ సునామీలో దాదాపు తెలుగుదేశం పార్టీ కొట్టుకుపోయింది. అలా కొట్టుకుపోయిన తెలుగుదేశం పార్టీకి తాడిపత్రి మున్సిపాలిటీని జేసీ సోదరులు ప్రాణం పెట్టి గెలుచుకున్నారు. డీలాపడ్డ చంద్రబాబుకు అమృతపు చుక్కలా తాడిపత్రి మున్సిపాలిటీని గిఫ్ట్గా ఇచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే జేసీ సోదరులు టీడీపీ పార్టీకి ప్రాణం పోసి ఈ రోజు పోటీలో నిలబెట్టారని చెప్పవచ్చు. దీనికి కారణం ఒకంత ఎమ్మెల్యే పెద్దారెడ్డి స్వయంకృతాపమేనని స్థానిక వైసీపీ నాయకులు గుసగుసలు లేకపోలేదు. ఫయాజ్ బాషాను వైసీపీ పార్టీ చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించి ఉంటే ఖచ్చితంగా వైసీపీ పార్టీ తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గిరి కైవసం చేసుకునేదని గట్టి వాదనలు లేకపోలేదు. పట్టణంలో 36 వార్డులు ఉండగా ప్రతి వార్డులో ముస్లిం ఓటర్లు ఉన్నారు. ప్రతి ఓటరుకు ఫయాజ్ బాషా సుపరిచితుడు కావడం విశేషం. అంతేకాకుండా ప్రతి వార్డులో తమ కుటుంబానికి చెందిన బీడీ కంపెనీల్లో పనిచేసే కార్మికులు ఉండడం ఫయాజ్ బాషాకు అతిపెద్ద బలం. తాను ప్రాతినిధ్యం వహించే రెండవ వార్డులో 800కు పైగా ఓట్ల మెజారిటీ సాధించి తనకు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అయ్యే అర్హత ఉంది అని పరోక్షంగా అధిష్టానానికి కనబడేలా చేశాడు. తాడిపత్రిలో మరి ఏ వైసీపీ నాయకుడు గాని ప్రతిపక్ష నాయకులు గాని ఫయాజ్ బాషా మార్కును ఎప్పటికీ చేరుకోలేనంత మెజారిటీ సంపాదించాడు. చైర్మన్ ఫయాజ్ బాషాని ముందే ప్రకటించి ఉండి ఉంటే కనీసం 10 వార్డుల్లో నిలబడ్డ టీడీపీ ముస్లిం కౌన్సిలర్లు విత్డ్రా చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు పట్టణంలో రూమర్లు చక్కెర్లు కొట్టాయి. ఎన్నికల అనంతరం టీడీపీ పార్టీ 18 వార్డులు, వైసీపీ 16 వార్డులలో కౌన్సిలర్ స్థానాలను గెలుచుకున్న తర్వాత నాటకీయ పరిణామంలో ఫయాజ్ బాషాను చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించడంతో ఆకులు కాలాక చేతులు పట్టుకున్న చందాన వైసీపీ తీరు తయారైంది. స్థానిక ఎమ్మెల్యే స్వయంకృత అపరాధంతోనే తాడిపత్రి మున్సిపాలిటీ చేజారిందని ఇప్పటికీ వైసీపీ నాయకులు బాధపడుతూనే ఉంటారు. చైర్మన్ వైసీపీ పరం అయ్యి ఉంటే అభివృద్ధి అంటే ఏ పార్టీదో చూపి ఈ సార్వత్రిక ఎన్నికల్లో నోటు అవసరం లేని ఓటుతో వైసీపీ జెండాను రెపరెపలాడేలా చేసేవాడని ఫయాజ్ బాషా సన్నిహితుల ద్వారా తెలుస్తుంది. దీనికి కారణం లేకపోలేదు. 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏనాడు ఫయాజ్ బాషా పార్టీ తరపున లాభపడింది లేదు. తన డబ్బే పార్టీ కార్యక్రమాలకు ఉపయోగించాడు. పేరు కోసమే తప్ప రూకల కోసం ఏనాడు పాకులాడిందే లేదు. కోట్ల రూపాయల విలువైన సొంత భూమిని 230 మందికి పంచేంత విశాల మనసు ఉన్న ఒక్క ఫయాజ్ బాషాకే సొంతం. తను నమ్మిన దైవం ప్రకారం సేవ చేయడమే శిరోధార్యంగా నడుచుకునే ఫయాజ్ బాషాకు దినదినం అభిమానం గణం పెరుగుతుండడం సొంత పార్టీలోనే మింగుడు పడడం లేదన్నది వాస్తవం. ఒకానొక సమయంలో పార్టీ కార్యక్రమాల కన్నా సొంత కార్యక్రమాలతోనే ఫయాజ్ బాషా సొంత ఇమేజ్ తెచ్చుకున్నాడు. మరోపక్క మైనారిటీలకే కాకుండా తన సేవా కార్యక్రమాలతో పట్టణంలోని ప్రజలకు మరింత చేరువయ్యాడు. ఇటు ఉచిత వైద్య పరీక్షలు, దాన ధర్మాలు, అనారోగ్య బాధితులకు ఆర్థిక సహాయాలు, టీబీ పేషెంట్లకు పౌష్టిక ఆహారం తాను సంపాదిస్తున్న దాంట్లోనే తప్ప ఎటువంటి అక్రమ సంపాదన లేని నికార్సైన నాయకుడిగా ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇంత మంచి నాయకుడు వైసీపీ పార్టీ తరపున ప్రచారం చేయకుంటే సమస్యలు కొని తెచ్చుకోవడమేనని గుర్తించిన అధిష్టానం ఫయాజ్ బాషాను ప్రసన్నం చేసుకుంది. అంతేకాకుండా మొన్న జరిగిన జగన్ సభకు ఆయనకు జరిగిన అవమానాన్ని సైతం పక్కన పెట్టి ఎమ్మెల్యే పెద్దారెడ్డి గెలుపుకు శ్రమిస్తున్నారు. అధిష్టానం ఆదేశాలను తూచా తప్పకుండా తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి గెలుపు కొరకు గత 10 రోజులుగా వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి విజయానికి తనకున్న పెద్ద సైన్యంను కలుపుకొని తమ వంతుగా ప్రచారాన్ని ముమ్మరం చేశాడు. ఏది ఏమైనా ఫయాజ్ సేవాతత్వంతో మైనారిటీలు తమ వైపు నడిచేలా చేసుకున్నాడు. ఇది ఖచ్చితంగా వైసీపీకి అదనపు బలంగా తయారవుతుంది.